సామెతలు పదో అధ్యాయం పంతొమ్మిదో వాక్యం. విస్తారమైన మాటల్లో దోషం ఉండక. ఈ ఈ డబ్బుగాడు గొడవలో ఎప్పుడో అమావాస్యకి పౌర్ణానికి వస్తాయి గొడవలు. ఇది కాదు, ఇది రోజు వెంటాడుతుంది దోషం. అబ్బే ఉదయం మొదలుకుని సాయంకాలం పడుకునే వరకు ఈ నోరుందే, ఈ నోరుందే అని అంటే లోపలికి వెళ్ళిపోద్ది. పెటాలు కొట్టగానే పళ్ళు ఊడిపోతాయి. గుర్తుపెట్టుకోండి, మీరు ఇంట్లో వాళ్ళతో మాట్లాడినా, బయట వాళ్ళతో మాట్లాడినా, ఎవరితో మాట్లాడినా నీ మాట ప్రభు ఇష్టపడాలి. నువ్వు ఏదంటే అది మాట్లాడేస్తావు, నీ భార్యని ఏదంటే అది మాట్లాడేస్తావు, నీ భర్తని ఏదంటే అది మాట్లాడేస్తావు, నీ తల్లిదండ్రులు ఏదంటే మాట్లాడేస్తావు. ఆ మాటలు మాట్లాడడం వల్ల నిన్ను దోషం వెంటాడుతుంది. ఎవరైనా సరే నువ్వు మాట్లాడేటప్పుడు కొద్దిగానే మాట్లాడు. ఆమేన్. ఇప్పుడు ఇప్పుడు నేను మాట్లాడొచ్చా, నేను ఎంతవరకు మాట్లాడాలి, ఈ వ్యక్తితో ఎంతవరకు మాట్లాడాలి, ఈ తండ్రితో ఎంతవరకు మాట్లాడాలి, ఎవరితో ఎంత మాట మాట్లాడాలి అని అంతవరకే మాట్లాడాలి. ఆమేన్. నలుగురు ఉన్నారని మాట్లాడేటప్పుడు లేనిపోని జోకులు వస్తాయి. కొంతమంది అతి ఉత్సాహం, చెప్పండి, అతి ఉత్సాహంలో ఏం మాట్లాడతారో తెలియదు. పాపం ఆ పైనుంచి వాగు, వాగులో నీళ్లు కిందకు పారుతున్నాయి. ఈ చేపలో ఉత్సాహం ఎక్కువైపోయి ఒక్కొక్క చేప పైకి ఎగురుతూ ఉంది. పైకి ఎగురుతూ ఉంటే ఎలుగుబంటి ఎల్లు రెడీగా ఉంది నోరు అగిలిచ్చేలాగా. ఉత్సాహం ఎగిరింది కదండి, వెళ్తే వెళ్తా లోపలికి వెళ్ళిపోయింది. ఏ ఎలుగుబంటి నోటికి వెళ్ళిపోయింది చేప. నీకెలా తెలుసా అంటారు పాస్టర్ గారు. ఒక తమ్ముడు ఒక ఎవరో పాస్టర్ గారు మెసేజ్ ఇచ్చారు, అందులో పెట్టి పంపించారు, చూశాను అనమాట. అది ఉత్సాహం ఎక్కువైపోయి పైకి ఎగురుతున్నాయి, ఎగురుతూ ఉంటే అది నోరు తాపుతూ ఉంది, టక్కని మింగుతూ ఉంది. అందుకని జాగ్రత్త, జోకులు, ఎటకారాలు, ఈ కామెడీలు చెప్పండి. అత్తమ్మను దూషించటం, కోడలను దూషించడం, కరిమొహం దాన అంటాం, ఎలక మొహం దాన అంటాం, కుక్క మొహం దాన అంటాం, ఎత్తుపల్లి పార్వతి అంటాం, గుడ్డు మొహం దాన అంటాం, శివుడు ముక్కు అంటాం. ఇలాగ రకరకాల పేర్లు పెట్టారనుకో దోషం గ్యారంటీకి నిన్నే అంటాడుతుంది. అందుకని జాగ్రత్త. చూడండి, ఇప్పుడు రెండో సమూయేలు ఒకటో అధ్యాయం పదహారు వాక్యం. అక్కడ మనకు కావాల్సిన నీ నోటి మాటయే నీ మీద సాక్ష్యము గనక నీ ప్రాణానికి నీవే ఉత్తరవాది. అంటే నీ నోటి మాట దోషం, నీ నోటి మాట సరిగ్గా లేకపోతే దోషం నీకు తగులుతుంది. అర్థమవుతుందండి నేను చెప్పే మాట? దోషం తగలకుండా ఉండాలంటే నువ్వెప్పుడు నువ్వు మాట్లాడేటప్పుడు ఆలోచించుకో, ఇది ఇది మాట్లాడితే మంచిది, ఈ మాట మనం మాట్లాడకూడదు అని ఎప్పుడైతే నువ్వు మాట్లాడేటప్పుడు హృదయంలో అనుకుని ఎప్పుడైతే మాట్లాడుతావో సమస్య ఉండదు. నోటంటే ఏదంటే అది మాట్లాడేస్తే కనుక నీ మాటే నీ మీద సాక్ష్యం, నిన్ను తీర్పులోనికి తీసుకుని వస్తుంది. అందుకనే కదా మనం చనిపోయిన తర్వాతట మనం ప్రతి నోటి మాట దేవునికి లెక్క అప్పగించాలి. అందుకనే ప్రతి ఒక్కరు కూడా మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఏదంటే అది మాట్లాడేస్తే కనుక దాని వెనకాల కరువు వచ్చేస్తుంది, దాని వెనకాల కీడు వచ్చేస్తుంది, దాని వెనకాల మనిషి నిలవలేని, నిలబడలేని, స్థిరలేని జీవితం వస్తుంది. అందుకనే జాగ్రత్తగా ఉండాలి. విస్తారమైన మాటలో దోషం ఉండక తప్పదు. అందుకనే చెప్పండి, ఎక్కువగా వినాలి, తక్కువగా మాట్లాడాలి. అందుకనే దేవుడు వినడానికి రెండు చెవులు ఇచ్చాడు, మాట్లాడడం ఒకే నోరు ఇచ్చాడు. ఆమేన్. నాకు తెలుసున్నమాట, ఇటో నోరు, ఇప్పుడు ఇటో చెవి ఉంది, ఇటో చెవి ఉంది, ఇటు కనుక ఒక నోరు పెట్టుంటే ఎలా ఉండేదో. ఎవరో ఒక పిల్లోడు అంటున్నాడు జోక్గా, అన్నా అన్నా ఈ మాయిదారు పొట్ట ఏందని అందరికి ముందు పెట్టాడు, వెనక పెట్టుంటే కనపడదు కదా అంటున్నాడు ఆడు. హల్లెలూయా. అర్థమవుతుందండి? రెండు చెవులు ఎందుకు ఇచ్చింది? వినడానికి. నోరు ఎందుకు ఇచ్చింది చెప్పండి? మాట్లాడడానికి. తక్కువగా మాట్లాడాలి. అందుకనే దేవుడు ఆకాశమందు ఉన్నాడని నువ్వు దేవుని సన్నిధిలో నీ మాటలు కొద్దిగానే ఉండాలి, ఎక్కువగా. యోసేపుని గమనించండి, వాళ్ళ అన్నయ్యల ఇంట్లో ఉన్నప్పుడు మాటలు లిమిట్గా ఉంటాయి, పొతీఫర్ల ఇంట్లో ఉన్నప్పుడు మాటలు లిమిట్గా ఉంటాయి, చెరసాల్లో ఉన్నప్పుడు మాటలు లిమిట్గా ఉంటాయి, రాజు అయిన తర్వాత కూడా మాటలు లిమిట్గా ఉంటాయి. అంటే ఎంతలో మాట్లాడేవాడు అంతవరకే మాట్లాడేవాడు, ఉన్నది వదిలేసేవాడు యోసేపు. అందుకనే కదా యోసేపు పైకి వచ్చాడు. అలాగే మనం కూడా జాగ్రత్తగా ఉండునుగాక, మీ అందరికీ దోషం తగలకుండా ఉండునుగాక, కరువు లేకుండా ఉండునుగాక, కీడు లేకుండా ఉండునుగాక, ఇటు అటు ఓక్కుండా స్థిరంగా సీయోను కొండవలే ఉండునుగాక, అనుమానం ఉండకుండా ఉండునుగాక, ధనాపేక్ష లేకుండా ఉండునుగాక, శ్రేష్టమైన అర్పణ అర్పించునుగాక, మాటలు కొద్దిగా ఉండునుగాక, పవిత్రమైన మాటలు మాట్లాడుగాక, పరిశుద్ధమైన మాటలు మాట్లాడుగాక, లోకపు మాటలు మనకుండా ఉండకుండా ఉండునుగాక. ఆమేన్.